నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికే టీజేఎస్ మద్దతు. ఈ నెల ఇరవై ఏడున జరగనున్న ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకి ఓటు వేసి గెలిపించాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టీజేఎస్ పార్టీ పిలుపునిచ్చింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ ప్రెస్ క్లబ్ నందు నిర్వహించిన విలేకరుల సమావేశంలో మేధావులు, విద్యావంతులను మల్లలను గెలిపించాలని కోరింది. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి మల్లెల రామనాథం మాట్లాడుతూ ఉన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అవినీతి అక్రమాలను పది సంవత్సరాలుగా ప్రశ్నిస్తూ నిలబడి కలబడి తన ప్రాణాలను సైతం లెక్క చేయక పోరాటం చేసిన వ్యక్తి మల్లన్న. ప్రజల సమస్యలు పరిష్కారంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తిని కౌన్సిలర్ నందు ఎమ్మెల్సీగా గెలిపించుకోవాల్సిన అవసరాన్ని గుర్తించి మేధావులు, విద్యావంతులు ఓటు వేసి సమాజానికి ఆదర్శంగా నిలవాలని టీజేఎస్ పార్టీ కోరుచున్నది. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు బరగడి దేవాదానం, రాష్ట్ర కమిటీ సభ్యులు ఎస్కే నబీ సాహెబ్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు నూకల రంగారావు, మండల అధ్యక్షులు కొండం వెంకన్న, తెలంగాణ ఉద్యమకారుల జిల్లా ఫోరం కన్వీనర్ మంజూర్, ఉద్యమకారులు శ్రీపాద సత్యనారాయణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు శనగ రామచంద్రరావు, విజయ్ భార్గవ్, ఉద్యమకారులు పోటు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
గారికి తీన్మార్ మల్లన్న గారికి, మిత్రపక్షాల అభ్యర్థి తీన్మార్ మల్లన్న గారికి గెలిపిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం,
టీజేఎస్, సిపిఐ, సిపిఎం బలపరుస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న గారిని, తీన్మార్ మల్లన్న గారిని.
మన ఓటు గెలిపిద్దాం.
ఈ నెల ఇరవై ఏడో తారీఖు నాడు ఖమ్మం, వరంగల్, నల్గొండ ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి తీన్మార్ మల్లన్న గారిని గెలిపించాలని చెప్పి తెలంగాణ జనసమితి పార్టీ మేధావుల్ని, విద్యావంతుల్ని కోరుతా ఉంది. ఎందుకంటే ఇవాళ సమాజంలో మేధావుల యొక్క పాత్ర చాలా కీలకమైనటువంటి పాత్ర, చాలా కీలకమైనటువంటి పాత్ర మేధావులు. ఎందుకంటే ఒక ఇంగ్లీష్లో ఒక పెద్ద మనిషి ఏం చెప్తాడంటే, మేధావుల మౌనం సమాజానికి పెద్ద ప్రమాదం. దుర్మార్గుడైనటువంటి పాలకుల కంటే మేధావుల మౌనం ఈ సమాజానికి నష్టం చేస్తుంది. కాబట్టి మేధావులు ఒక మంచి ఆలోచన నిర్ణయం ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఈ ఈ వ్యవస్థలో ఉన్నటువంటి మేధావులు కోరుతా ఉన్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఎందుకు బలపరచాలని చెప్పి మా పార్టీ ఆలోచన చేసిందంటే, ఈ దేశ స్వాతంత్ర పోరాటంలో కీలక పాత్ర వహించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ దేశంలో కొన్ని భిన్న భిన్న కులాలు, భిన్న మతాలు, భిన్న ప్రాంతాలు, భిన్న భాషలు ఉన్నప్పటికీ అందరినీ కలిపి ఉమ్మడిగా అందరూ బ్రతకాలి, ఇక్కడ కుల మత ప్రస ప్రసక్తి లేని లౌకిక రాజ్యం ఉండాలని చెప్పి ఆనాడు భారత రాజ్యాంగం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి ఈ దేశంలో ఎవరు ఏ కులమైనా ఏ మతమైనా కూడా అందరూ కూడా కలిసిమెలిసి సహజీవనం చేసి ఈ సమాజంలో బ్రతకాలని కోరుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ. అటువంటి పార్టీని బలపరచాలని చెప్పి మేము బలపరచాలని చెప్పి మేము గత అసెంబ్లీ ఎన్నికల్లో కానీ, మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కానీ, రేపు జరగబోయేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా మేము ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీ మద్దతిస్తున్నాం. ఆ పార్టీ అభ్యర్థి అయినటువంటి మన తీన్మార్ మల్లన్న గారు కూడా గత పది సంవత్సరాలుగా ఎన్నో తెలంగాణ ప్రజలు ఎన్నో త్యాగాలు చేసి సాధించినటువంటి తెలంగాణలో ఈ ప్రజల యొక్క ఆశలన్నింటినీ కూడా అడియాసలు చేసి కేవలం ఒక కుటుంబం యొక్క అధికారం కోసం, ఆస్తి సంపాదన కోసం వాళ్ళు రకరకాల గడ్డి కలిసి ఈ ఈ సమాజాన్ని ఈ సమాజాన్ని మొత్తం కూడా సర్వనాశనం చేయడానికి పూనుకున్నారు. కాబట్టి అటువంటి దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఓడగొట్టడం కోసం తన గత పది సంవత్సరాలుగా తన యొక్క శక్తి యుక్తులు మొత్తం కూడా ఉపయోగించి తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఎన్నో అరెస్టులైనా, ఎన్ని ఎన్నిసార్లు జైల్లో పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా కూడా ప్రజలను చైతన్యం చేయవంతం చేయాలి, ప్రజలంతా ఎంతో ఆశతో సాధించుకున్నటువంటి తెలంగాణని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి ప్రశ్నించాలి. ప్రశ్న లేనటువంటి సమాజం, ప్రశ్న లేని ఒక మేధావి ఏమంటాడంటే ప్రశ్న లేని జగత్తు ప్రశ్నార్థకము అంటాడు. ప్రశ్న లేకపోతే అభివృద్ధి లేదు. కాబట్టి పాలకుడు ప్రశ్నించేవాడు లేకపోతే వాడు ఏం చేస్తాడో వాడికి అర్థం కాదు. కాబట్టి అటువంటి దుర్గమ దుర్మార్గమైనటువంటి పరిపాలనని నిలదీయడానికి ప్రజల పక్షాన నిలబడి కనబడ్డటువంటి తీన్మార్ మల్లన్నని కాంగ్రెస్ పార్టీ తన అభ్యర్థిగా ఎన్నుకున్నది కాబట్టి, నిలబెట్టింది కాబట్టి నిలబెట్టింది కాబట్టి ఆ అభ్యర్థిని గెలిపించాలని చెప్పి మేధ మేము తెలంగాణ జనసమితి పార్టీగా ఈ మేధావులందరినీ కూడా, విద్యావంతులందరినీ కూడా మేము కోరుతా ఉన్నాం. ఈ యొక్క విలేకరుల సమావేశంలో నాతో పాటుగా మన జిల్లా అధ్యక్షులు, తెలంగాణ జనసమితి పార్టీ జిల్లా అధ్యక్షులు బరిగ దేవదానం గారు దేవదానం గారు, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు, మండల అధ్యక్షులు కొండా వెంకన్న గారు, పట్టణ అధ్యక్షులు నూకల రంగారావు గారు, అట్లాగే మైనార్టీ నాయకులు, సామాజిక సామాజిక ఉద్యమకారులు, తెలంగాణ ఉద్యమకారులు మంజూర్ గారు, అట్లాగే మరి తొలిదశ తెలంగాణ పోరాటంలో నుంచి కూడా ప్రజా ఉద్యమాల్లో, తెలంగాణ ఉద్యమాల్లో, సామాజిక ఉద్యమాల్లో ప్రతి దాంట్లో కీలకంగా వ్యవహరిస్తూ మనందరికీ కూడా పెద్ద దిక్కుగా ఉన్నటువంటి సత్యనారాయణ గారు, ఇంకా మిత్రులు కొమర్రాజు విజయ్ గారు, మరి తెలంగాణ పోరాటానికి ఇక్కడ బీజం వేసిన పాల్వంచలో బీజం చేసినటువంటి కోడి కృష్ణమూర్తి గారి వారి యొక్క కుమారుడైనటువంటి ప్రవీణ్ గారు అందరూ కూడా పాల్గొన్నారు. కాబట్టి ప్రజలందరినీ కూడా జనగ రామచంద్రరావు గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, మేము ఈ సందర్భంగా ప్రజలందరినీ విజ్ఞప్తి చేసేదంటే ప్రజలందరిలో కూడా ప్రధానమైనటువంటి విద్యావంతులకి, మేధావులకి ప్రధానంగా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీరు మేధావులుగా మంచి ఆలోచన చేసి మంచి తీర్పు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించడం ద్వారా మంచి తీర్పునిచ్చి ఈ ఈ సమాజానికి ఒక ఆదర్శవంతమైనటువంటి పరిపాలన అందించడానికి కాంగ్రెస్ పార్టీ బలపరచవలసిందిగా ఈ సందర్భంగా.
ఈ నెల ఇరవై ఏడవ తారీఖు జరిగే మరి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ నల్గొండ, ఖమ్మం, వరంగల్ అభ్యర్థి అయినటువంటి తీన్మార్ మల్లన్న గారికి ముఖ్యంగా టీజేఎస్ పార్టీ కూడా సపోర్ట్ చేయడానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి సామాజిక స్పృహ ఉన్నటువంటి పార్టీ టీజేఎస్ పార్టీ కాబట్టి తీన్మార్ మల్లన్న గారికి గెలిపిస్తే ఒక మన ఇంటి వ్యక్తి, మన అన్నో తమ్ముడో చట్టసభల్లో ఉన్నట్టుగా మనం అనుకోవచ్చు. అలాంటి వ్యక్తికి మనం ఓటేయటం ద్వారా, అతన్ని మండలికి పంపించడం ద్వారా మన సమస్యలు ఏదైతే ఉన్నాయో వాటికి పరిష్కారం లభిస్తుందని, అదేవిధంగా ఏ పార్టీకి చెందిన వ్యక్తి అయినప్పటికీ ప్రశ్నించే గొంతు అయినటువంటి తీన్మార్ మల్లన్న గతంలో ఎన్నో సంవత్సరాలుగా మరి గత ప్రభుత్వం నిరంకుశ ప్రభుత్వం మీద పోరాడి మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి కీలక పాత్ర పోషించిన మాట వాస్తవం. అలాంటి వ్యక్తికి మళ్ళొకసారి గెలిపించుకుందాం. ఆయనే ఎమ్మెల్సీ అయినప్పుడు మనకి ఇంకా ఇబ్బందులు ఉండవని, అన్ని సమస్యలు పరిష్కారం అవుతావని, మన సామాన్య మానవులు, మధ్యతరగతి మనుషుల యొక్క కష్టాలు తీరుతాయని. కాబట్టి దయచేసి మన నిరుద్యోగులు, యువకులు, విద్యావంతులు అందరూ, గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఈ ఎన్నికల్లో పాల్గొని వారికి వారిని గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.